నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. కమ్యూనిస్టు ఉద్యమాల వల్లనే విజయవాడ ప్రాంతంలో పరిశ్రమలు రాలేదని సామాజిక సమరసత వేదిక జాతీయ కన్వీనర్ శ్యాంప్రసాద్ అభిప్రాయపడ్డారు. ఒంగోలు పట్టణంలో నిర్వహించిన రైతులు రైతు కూలీల సదస్సులో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన కమ్యూనిస్టుల గురించి, వారి ఉద్యమాల గురించి తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు.
గణనీయంగా ఉన్నారు. రైతు కూలీ ఉద్యమాలు జరిగాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ సెమినార్ పెడుతున్నాం. వ్యవసాయం బాగా జరగాలంటే రైతులు రైతు కూలీ కలిసి పనిచేయాలి. ఎందుకు పెట్టాల్సిన సెమినారు? 1925 అన్నది మన దేశ చరిత్రలో ఒక కీలకమైన ఘట్టం. రెండు సంస్థలు ప్రారంభమయ్యాయి 1925లో. 1925 విజయదశమి నాడు 100 ఏళ్ల క్రితము ఆర్ఎస్ఎస్ ప్రారంభమైంది నాగపూర్లో. దాంట్లోంచి అనేక సంస్థలు పుట్టుకొచ్చాయి. ఇందాక సూర్యనారాయణ గారు చెప్పారు, దత్తోపంత్ ఠేంగ్డీజీ, దీన్ దయాళ్ ఉపాధ్యాయ వాళ్ళు కూడా ఆర్ఎస్ఎస్లో పుట్టి పెరిగి కొన్ని కొత్త ఆలోచించిన వాళ్ళు. ఆర్ఎస్ఎస్ అంటే కేవలం కర్రసాము, కత్తిసాము లేకపోతే తుపాకులు ఒకటే కాదు, నూతన ఆలోచనలు ప్రపంచానికి ఇచ్చిన వాళ్ళలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఠేంగ్డీజీ ఉన్నారు. దీన్ దయాళ్ ఏమన్నారంటే, ప్రభుత్వ పథకం ఏం పెట్టినప్పటికీ అత్యంత పేదవాడికి, నోరు లేని వాడికి ఆ పథకం ముందు అందాలి. నోరు లేని తీసుకుంటాడు. ఇసుక మాఫియా నడిపేవాడు చెప్పండి, ఎమ్మెల్యేలు. అట్లా పెద్ద పెద్ద అంగబలం అర్ధబలం కలిగిన వాళ్ళకి కాలం గడిచిపోతుంది, వాళ్ళు చేయక్కర్లే. కోర్టులు కూడా కాదనలేవు, కోర్టులు ఉన్నా నడిచిపోతుంటుంది. అంగబలం, అర్ధబలం, రాజకీయ బలం ఉన్న వాళ్ళకి. నోరు లేని వాడికి చట్టం ఉన్నప్పటికీ పనులు కావు. కాబట్టి నోరు లేనివాడు, అనాగ సెక్టాడు, పేదవాడు, సోషల్గా నెగ్లెక్ట్ కావాడికి ఈ పథకం అందాలి. దేశంలో ఎస్సీ ఎస్టీలు ఇలాంటి వాళ్ళు. మన ప్రకాశం జిల్లాలో గిరిజనులు ఉన్నారు, చెంచులు ఉన్నారు, మన శ్రీశైలం బెల్ట్లో కొన్ని మండలాల్లో ఉన్నారు. గిరిజనులకి ఇది మాకు కావాలని అడగరు వాళ్ళు. చేయి తీసి అడగడం వాళ్ళకి నామోషి. మనం చెప్పిన విషయం అర్థం కాకపోతే, ఎంకరేజ్ చేయకపోతే వాడు కోప్పడరు, మౌనంగా వెళ్ళిపోతారు, చర్చించరు, ఇష్టం మౌనంగా వెళ్ళిపోతారు. మరీ కోపం వస్తే బాణం వేస్తారు.
మీరు చెప్పింది నేను అంగీకారం కాదు వాదివాదం చేయడు ఆయన. గిరిజనులు వాడి స్వభావం. ఎస్సీలు చర్చిస్తారు, పొలిటికల్ డిసిషన్ ఉంటుంది. అసలు నోరు లేని వాళ్ళు, నాయకత్వం లేని వాళ్ళు ఇంకా గిరిజనులు. ఎస్సీలకి నాయకత్వం ఉన్న కారణంగా పరిష్కారం అయ్యేది కాదు, కనీసం మాట్లాడతారు, గొడవ చేస్తారు. కాబట్టి రైతు కూలీల్లో 50% దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. సామాజిక సమరసత ఉద్దేశం ఏమంటే కులం పేరుతో ఉన్న హెచ్చుతగ్గులు పోవాలి, అంటరానితనం పోవాలి. ఆ భావం నిర్మాణం చేయడం కోసము సమరసత దేశమంతా పనిచేస్తుంది. కానీ సమరసత వేదిక రైతు కూలీలు కూడా ఎందుకు ఆలోచిస్తుందంటే 50% మంది ఎస్సీ ఎస్టీలు కాబట్టి, సుబ్బయ్య గారు కూడా ఎస్సీ ఎస్టీ మీద అధ్యక్షుడు కాబట్టి వారికి వచ్చింది. 1925లో ఆర్ఎస్ ఎక్కడ ప్రారంభమైందో 1925 డిసెంబర్లో కాన్పూర్లో కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ప్రారంభమైంది. రెండు ఒక సంవత్సరం ప్రారంభమయ్యాయి. 1925లో కమ్యూనిస్ట్ పార్టీ ప్రారంభమైనప్పుడు కాన్పూర్లో ఈ కమ్యూనిస్టు నేతలకి, అంటే డాంగే, నంబూదిరిపాద్ ఇలాంటి ఫస్ట్ తరం నాయకులకి లెనిన్ గారు మాట చెప్పారు, రష్యా నాయకుడు. 1917లో సోవియట్ రష్యాలో విప్లవం వచ్చింది. సోవియట్ రష్యాలో విప్లవం వస్తున్న విషయాన్ని కార్ల్ మార్క్స్ కూడా ఊహించలే. మార్క్స్ ఆలోచన ఏంటి, ఎక్కడైతే ఇండస్ట్రియల్ నేషన్ ఉంటుందో అక్కడ విప్లవం వస్తుంది. జర్మనీ రావాలి, ఫ్రాన్స్ రావాలి. రాలే. రష్యా వ్యవసాయపరమైన దేశం, అక్కడ విప్లవం వచ్చింది. దానికి కారణం ఏమంటే స్ట్రాటజిస్టు లెనిన్. కానీ మార్క్స్ యొక్క ఊహలకి భిన్నంగా వ్యవసాయ ప్రధానమైన దేశంలో రష్యాలో విప్లవం వచ్చింది. ఆయన ఏమన్నాడు భారతదేశ కమ్యూనిస్టులకి, మీరు భారతదేశ రెవల్యూషన్ రావాలంటే కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా స్థాపిస్తే సరిపోదు, అర్బన్ ఏరియాలో ట్రేడ్ యూనియన్ యాక్టివిటీ ప్రారంభించండి, గ్రామీణ ప్రాంతంలో రైతు సంఘాలు ఏర్పరచండి అని చెప్పారు. ఈ రెండు పనులు చేస్తే దేశంలో విప్లవం వస్తుంది. కాన్పూర్లో ఆ టైంలో మంచి ట్రేడ్ యూనియన్ యాక్టివిటీ ఉండేది. ఈ కమ్యూనిస్టులు ప్రారంభించిన ట్రేడ్ యూనియన్ యాక్టివిటీ కారణంగా వస్త్ర పరిశ్రమ మూసేశారు. అక్కడ ఏ పరిశ్రమ లేదు కార్మిక సంఘాలకి. కార్మికులకి హక్కులు ఇవ్వడము, సేఫ్టీ ఇవ్వడము తప్పేం లేదు. కానీ యాజమాన్యమే మొత్తం కార్మిక ఫ్యాక్టరీసే మూతపడే పరిస్థితి వచ్చింది.
ఉదాహరణకు విజయవాడ తీసుకుందాం. విజయవాడలో కృష్ణా నీళ్ళు ఉన్నాయి. విజయవాడలో, గుంటూరులో కొన్ని కులాల వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్స్, కష్టపడి పనిచేస్తారు, అడ్వెంచర్ చేస్తారు, పనిచేస్తారు. కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలో ఉన్న కమ్మ వాళ్ళు కర్ణాటకకు వెళ్ళి నీళ్లు లేని ప్రాంతంలోకి వెళ్ళి వ్యవసాయం చేసి చూపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఎంటర్ప్రెన్యూర్స్ వాళ్ళు. కానీ విజయవాడ, గుంటూరు ఇండస్ట్రీస్ లేవు. ఎందుకు లేవు? కమ్యూనిస్ట్ చేసిన ఉద్యమాల వల్ల నడుస్తున్న ఫ్యాక్టరీ కూడా మూతపడ్డాయి. కార్మికులకు అసలు మెరుగైన జీతం ఇవ్వడం తప్పేం కాదు, అవసరం అది. కానీ వీళ్ళు చేసే ఉద్యమం ఎక్స్ట్రీమ్గా ఉన్న కారణంగా అసలు ఫ్యాక్టరీసే మూతపడ్డాయి. ఇది ఒక ఎక్స్ట్రీమ్ పాయింట్. కాబట్టి కార్మికులకి హక్కులు ఇవ్వడము, బాధ్యత ఇవ్వడం కాకుండా ఒక రెవల్యూషన్ తీసుకురావడం కూడా ప్రధాన ఉద్దేశం. అలాగే రైతు కూలీ విషయం మాట్లాడారు. ప్రారంభంలో రైతులు రైతు కూలీల ఉద్యమం రాబర్ట్ కలిసి ప్రారంభించారు కమ్యూనిస్టులు. ప్రారంభించిన తర్వాత వాళ్ళు ఈ వర్గ సంఘర్షణ థియరీని వ్యవసాయ రంగాన్ని అప్లై చేశారు. నంబూద్రి పాదు, డాంగే లాంటి వాళ్ళందరూ. గ్రామాల్లో విప్లవం రావాలంటే రైతులు రైతు కూలీల మధ్య క్లాస్ వార్ నిర్మాణం కావాలి అని వర్గ సంఘర్షణ, haves and have nots. 1934లో MN Roy communist party ప్రారంభించినటువంటి ప్రారంభకుల్లో ఒకడు, ఇంటర్నేషనల్ పెద్ద లీడర్ ఆయన. ఆయన నెల్లూరు వచ్చాడు. ఆయన నెల్లూరులో భూమి లేనటువంటి రైతు కూలీల్ని ఆర్గనైజ్ చేసి మీటింగ్ పెట్టాడు ఆయన 34. ఈ 34 నుంచి మొన్న 92 వరకు రైతు కూలీ ఉద్యమాలు మన ప్రకాశం జిల్లాలో జరిగాయి, నెల్లూరు జిల్లాలో జరిగాయి. నెల్లూరు జిల్లా లీడింగ్ ఎవరంటే సిపిఎం పార్టీ, ఇక్కడేమో ఎంఎల్ కృష్ణ. మందకృష్ణ మాదిగ కూడా కొన్నాళ్ళు తలవాదుని ఉద్యమాలు చేశాడు ఇక్కడ జిల్లాలో. ఇంకో రెండో అమ్మాయి పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి రైతులు వర్సెస్ రైతు కూలీలుగా ఉద్యమం చేస్తే గ్రామీణ ప్రాంతాల్లో విప్లవం వస్తుందని చెప్పి కార్ల్ మార్క్స్ దాన్ని రైతులు అప్లై చేశాడు కమ్యూనిస్టులు. బీహార్లో ఏమైంది? బీహార్లో ల్యాండ్ సీలింగ్ యాక్ట్ సరిగ్గా అమలు కాలే. కాబట్టి భూమి ఉన్నవాళ్ళు.
Thank you for watching Agni News.